మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జూలై నెల మూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా? యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వసంతకాలం అప్పుడే వచ్చింది. ఒకరోజు నేను ఒక పచ్చిక మైదానం మీదుగా వెళ్తున్నాను. గడ్డి మెత్తగా పట్టుకుచ్చులాగా ఉంది. మైదానంలో ఓ చివరగా ఒక పెద్ద చెట్టు. అది ఎన్నెన్నో పక్షులకి నివాసస్థానం. ఆ మైదానంలో వీచే చల్లని గాలి అంతా ఆ పక్షుల కిలకిల రావాలతో నిండిపోయి ఉంది. ఆ చెట్టు క్రింద ఒక ఆవు పడుకొని నెమరువేస్తుంది. బాటకి యువతలగా ఒక పొదకి బంగారు చెంగావి రంగులు కలబోసిన పూలు గుత్తులు గుత్తులుగా పూశాయి. దానిపై ఓ వైలెట్ పూలు పూసిన తీగ ఎగబ్రాకి ఉంది. ఆ ఫెన్సింగుని ఆనుకొని అలా నిలబడిపోయి ఆ దృశ్యాన్ని తదేకంగా చూశాను. ఎంతకంటే అందమైన గడ్డి మైదానం, అందమైన దృశ్యం మరెక్కడా లేదనుకుంటా. తరువాతి రోజు కూడా అటుగా వచ్చాను. చూస్తే ఏముంది, అంతా నాశనం. ఒక రైతు నాగలి నానుకొని నిలబడి ఉన్నాడు. అంతా వికృతమైన నాగట్టి చాళ్ళు. మెత్తటి పచ్చిగడ్డి స్థానంలో బయటికి వచ్చి నగ్నంగా కనిపించే ముదురు గోధుమ వన్నె మట్టి. పక్షుల పాటలకి బదులు అక్కడక్కడా కొన్ని కోళ్లు పురుగుల కోసం నేలని మట్టగిస్తున్నాయి. ఆ పూల పొద, వైలెట్ పూలు పూసిన లతలు ఏమైపోయాయో చాలా బాధపడ్డాను. ఇంత అందమైన దృశ్యాన్ని పాడు చేయడానికి ఈ రైతుకి మనసెలా ఒప్పింది? అంతలోనే ఒక అదృశ్య హస్తం నా కళ్ళు తెరిపించింది. నా మనోనేత్రాల ముందు ఓ రూపం కదలాడింది. పంట పండి కోతకు సిద్ధంగా ఉన్న గోధుమ పొలాలు, సూర్యుని బంగారు కిరణాల్లో మెరిసిపోతూ భారంగా ఊగుతున్న గోధుమ కంకులు, ఆ బంగారు కంకుల మధ్య నేల నిన్నటికంటే వింత అందాలను సంతరించుకుంది. మన పరమ సేద్యగాడు వచ్చి మన హృదయాలను నాగలితో లోతుగా దున్నేటప్పుడు, మనకి ఎంతో అందంగా కనిపించిన వాటిని త్రవ్వి వేళ్లతో సహా పెకిలించినప్పుడు, బాధగా చూస్తున్న మన కంటికి ఆ ఎర్రని నేల మాత్రమే కనిపించినప్పుడు మనకి ఈ దర్శనం కలగాలి. పుష్కలంగా పండి కోతకు సిద్ధంగా ఉన్న పొలాన్ని మన ఆత్మనేత్రాలతో చూడాలి. దేవుడు నా ఆత్మను దున్నుతుంటే నేనెందుకు పెనుగులాడాలి? సగం పనిచేసి వదిలేసే సోమరి రైతు కాదే నా దేవుడు. పంట పండించడం కోసమే ఆయన ఇది చేస్తున్నాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మరొక సాదృశ్య రూపమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ఆత్మీయ స్థితిలో అంతకంతకు ఎదిగింప చేయటానికి ప్రభా మా ఆత్మని దున్నుతూ ఉన్న విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా యొక్క ఆత్మని దున్నేటప్పుడు ప్రభా మాకెన్నో శ్రమలు, మాకెన్నో కష్టాలు వచ్చినప్పుడు ప్రభా మేమేమాత్రం కూడా ప్రభా కలవరపడకుండా, పెనుగులాడకుండా ప్రభా మమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా చేయటానికి ప్రభా ఈ వస్తున్న ఇలాంటి శ్రమలన్నీ కూడా మేము ధైర్యంగా ఎదుర్కొనే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అయా, నువ్వు పరలోకపు వ్యవసాయదారుడు ప్రభా, మా పరలోకపు తండ్రి, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించడానికే పిలిచి ఉన్నావు ప్రభా. మమ్మల్ని ఆశీర్వదించడానికే మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. మమ్మల్ని ఆశీర్వదించడానికే నువ్వు పుట్టించి ఉన్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ప్రభా, ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డలు ఎవరెవరైతే ప్రభా వారి యొక్క ఆత్మ దున్నబడుతూ ఉందో, శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, వాళ్ళందరి ద్వారా నువ్వు గొప్ప పంట కొయ్యబోతున్నావని వారు గ్రహించుకోవడానికి సహాయం చేయండి అయ్యా. వారందరినీ గొప్ప వ్యక్తులుగా చేయబోతున్నావనే గ్రహింపు వారందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. దీర్ఘకాలిక అల్పకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కనికరం చూపించండి అయ్యా. వారికి ఉన్న ఆ యొక్క రుగ్మత నుంచి విడుదల విమోచన దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా క్యాన్సర్ రోగులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగున తండ్రి కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మోకాళ్ళ నొప్పులతో, తలనొప్పుతో, అలాగున ప్రభా శరీరంలో అనేక విధాలైన రుగ్మతలతో బాధపడే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎయిడ్స్తో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆయా ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం అయ్యా. కనికరం చూపించండి. కావలసిన స్వస్థత విడుదల యేసు క్రీస్తు నామములో కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా, నీవే ఈ సమయంలో ప్రభా వారి గొప్ప స్వస్థత విడుదల చేస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.